హాయ్ ఫ్రెండ్స్, అందరం ఎక్కడికన్నా వెళ్ళొచ్చినా, ఎక్కడికన్నా వెళదామని బయలుదేరినా, ఏదన్నా అలా తిరిగి తిరిగి వచ్చి కాస్త స్నాక్స్లా తిందామనుకున్నా మనకి ముఖ్యంగా కనిపించేది మిరపకాయ బజ్జీలు. ఎట్ ఎనీ టైం మిరపకాయ బజ్జీలు తినాలనిపిస్తుంది కదా. మరి మిరపకాయ బజ్జీల ప్రహసనం విందామా? మిరపకాయ బజ్జీలు, బజ్జీలు బజ్జీలు, మిరపకాయ బజ్జీలు, ఘాటైన బజ్జీలు, ధీటైన బజ్జీలు, వేడివేడి బజ్జీలు, బజ్జీల బండి చుట్టూ జనాలు, లొట్టలేసుకు తినే రుచులు, తెలుగుతనానికి గుర్తులు, తెలుగు పౌరుషానికి చిహ్నాలు. మిరపకాయ బజ్జీ తిన్నవారికి భలే భలే మజాల అనుభవాలు. ప్రతిరోజు తినేవారు కొందరు, అప్పుడప్పుడు తినేవారు మరికొందరు. బజ్జీలు అమ్మేవాడికి ఆదాయమే. కారానికి కళ్ళల్లో నీళ్ళొచ్చినా బజ్జీలు తింటే బహుపరాక్. శనగపిండిలో ముంచిన మిరపకాయ కాగే నూనెలో నాట్య భంగిమలతో వేగుతుంది. కొన్ని మధ్యలోకి కోసి మసాలాలు పట్టించి నిమ్మరసం వేసి ఇస్తాడు బజ్జీలేసేవాడు. తరిగిన ఉల్లి ముక్కలతో బజ్జీలు తింటుంటే వావ్, ఆ థ్రిల్లే వేరు. ఆ అనుభవ నైవేద్యం ఏ రాష్ట్రంలో వెతికినా కానరాదు. ఈ కా ఇటువంటి బజ్జీలు తెలుగు రాష్ట్రాలకి మాత్రమే పరిమితాలు. జై హో బజ్జీలు, జై హో బజ్జీలు, అధరహో బజ్జీలు. బజ్జీల బండివాడు కూడా అదరహో బజ్జీల బండివాడు. Thank you. సరదాగా కాసేపు.